వల్ల మేము యాక్చువల్గా 2 సంవత్సరాల కంటే ముందు చేయాలనేది మా గోల్. అందులో ఫాస్ట్గా చేయాలనుకున్నాం. వర్షాల వల్ల మాకు ఒక 1 మంత్ బిహైండ్ ఉన్నాం. కాకపోతే ఇప్పుడు కాంట్రాక్టర్ వీళ్ళంతా డబల్ మ్యాన్ పవర్ పెట్టి ఫాస్ట్ ట్రాక్ చేస్తున్నాం అన్ని, అటు సైడ్ ఇటు సైడ్. ఇప్పటి నుంచి బాగా చాలా ఫాస్ట్గా ఉంటుంది work. Railway property railway board దగ్గర ఉంది, అది కొంచెం క్లియర్ చేస్తే అక్కడ క్లియర్ అవుతుంది. తర్వాత మాకు మెయిన్ ఈ షాప్స్ వాళ్ళదే ఇష్యూ ఉంది. ఇక్కడ కమిషనర్ గారు, మేయర్ గారు ఒకటికి 2 సార్లు కూర్చుంటున్నారు. మళ్ళీ మళ్ళీ కూర్చొని వీళ్ళని సాధ్యమైనంత వరకు వాళ్ళు కూడా అర్థం చేసుకొని వాళ్ళు కనుక క్లీన్ చేసి చేస్తే ఇంకా ఫాస్ట్గా కట్టేస్తాం మేము. సో దాని గురించే వచ్చాం. ఎక్కడ బాటిల్ నెక్స్ ఉన్నాయని. ప్రస్తుతానికి బాగానే ఉందంతా, ఇబ్బంది ఏం లేదు వర్క్ జరగటానికి కానీ. బట్ వీళ్ళు కూడా క్లియర్ చేస్తే స్లాబ్స్ అవన్నీ పై పైన వేయటానికి కొంచెం ఫాస్ట్గా ఉంటుంది అనేది వాళ్ళందరూ సహకరించాలి. మీడియా మిత్రులు మీరు కూడా ఇది తప్పదు, ఇది దాన్ని ఎట్లా చేస్తే బాగుంటుందో మీరు కూడా ఆలోచించి మీరు కూడా సహాయం చేయాలి ఈ విషయంలో.